ఈశ్వరుడు ఎవరి దగ్గర ఉంటే వాడు గొప్పవాడు. తన ఇంట్లో శివలింగం పెట్టుకున్న ప్రతివాడు మహాపుణ్యాత్ముడు అవుతాడు. ఇంట శివలింగం లేనివాడు ఇల్లు శివలింగంతో సమానమని శాస్త్రం. అటువంటి వాడు పేరుకి మనిషి గొప్పవాడు, పాపాత్ముడు. అందుకే పూర్వకాలంలో శివలింగం ఇంట్లో ఉంటేనే అన్నం తినేవారండోయ్. ఇప్పుడు కలియుగం అయిపోయి ఇళ్లలో శివలింగం పెట్టుకోవట్లేదు, కానీ ప్రతి ఇంట తప్పనిసరిగా శివలింగం ఉండి తీరాలి. అది లేకపోతే అది ఇల్లు అపవిత్రమైన ఇల్లు, అక్కడ తినే అన్నం శవహస్త భోజనంతో సమానమట. శవం అలా చేతితో తగిలించబడినటువంటి అన్నంతో సమానమట. అది తప్పనిసరిగా ఇంట్లో ఒక లింగమైనా ఉండాలి. ఈశ్వరుడు ఎవరి దగ్గర ఉంటే వాడు గొప్పవాడు. తన ఇంట్లో శివలింగం పెట్టుకున్న ప్రతివాడు మహాపుణ్యాత్ముడు అవుతాడు. ఇంట శివలింగం లేనివాడు ఇల్లు శివలింగంతో సమానమని శాస్త్రం. అటువంటి వాడు పేరుకి మనిషి గొప్పవాడు, పాపాత్ముడు. అందుకే పూర్వకాలంలో శివలింగం ఇంట్లో ఉంటేనే అన్నం తినేవారండోయ్. ఇప్పుడు కలియుగం అయిపోయి ఇళ్లలో శివలింగం పెట్టుకోవట్లేదు, కానీ ప్రతి ఇంట తప్పనిసరిగా శివలింగం ఉండి తీరాలి. అది లేకపోతే అది ఇల్లు అపవిత్రమైన ఇల్లు, అక్కడ.